మనకెవరు చెప్పంది ఏంటంటే, మనకు నీతి అంటే, పాపం అంటే, పరిశుద్ధత అంటే, విమోచన అంటే వీటికి అర్థం చెప్పలే. అర్థం చెప్పనందుకే మనకు ప్రాబ్లం. మీకు తెలుసా, పరిశుద్ధత అంటే మీరు కూడా నమ్మరు అని చెప్తా. పాపం లేకపోవడం కాదు పరిశుద్ధత. ఒకవేళ నేను చెప్పింది వాక్యప్రకారం తప్పటి మీరు చెప్పాలి. నేను పాపం చేయమని చెప్తలేను ఎవరిని. కమ్యూనియన్ని ఎవరు తీసుకుంటారంటే పరిశుద్ధులు తీసుకుంటారు. పరిశుద్ధులు అంటే ఎవరంటే పరిశుద్ధంగా బ్రతికేవారు కాదు. పరిశుద్ధత అంటే Bible says be holy as I am holy. Holy అంటే ఏంటో తెలుసా? క్లీన్గా బతకడం కాదు. కొంత పోయి go to the Greek rendering. పరిశుద్ధత అంటే వేరుపరచ, సపరేట్. నువ్వు షాప్కి వెళ్తావు, కాయగూరల షాప్కి, అక్కడ అన్ని కాయగూరలు ఉంటాయి, అన్నీ తీసుకొని రావు. అందుకని కొన్నిటిని మంచివి పిక్ చేసుకొని సపరేట్ చేసి దాన్ని ఇంటికి తీసుకొస్తావు. ఆ ప్రక్రియని హోలీ అంటారు. హోలీ అంటే సెట్ అపార్ట్, హోలీ అంటే సపరేషన్. మనం ఇప్పుడు దేవుడు ఏర్పరచాలి. హోలీ అంటే మైండ్లోకి వెళ్ళి తీసేయండి. హోలీ అంటే హోలీగా, హోలీ అంటే మరి ఏమనుకుంటారు మనుషులు, కానీ సెట్ అపార్ట్. 1 Corinthians 11:23. అయితే ఇది పరిశుద్ధంగా తీసుకోవద్దు, పరిశుద్ధులు తీసుకుంటారు, అంటే క్రిస్టియన్ తీసుకుంటారు. కొరింథీలో ఉన్న సంఘమునకు అనగా పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన వారికి అంటది. ఓకే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వల్ల పొంది తిని. ప్రభుని యేసు తన అప్పగించిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, sequence, first he took the bread and he gave thanks. తీసుకున్నాడు, thanks చెప్పినాడు, విరిచి ఆ రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞత చెల్లించాను. 24th verse. నేను చెప్తున్నాను, ఇది ఏదో క్యాజువల్గా తీసుకోవద్దు, రెవల్యూషన్తో తీసుకుంటే నీ బాడీలో ఏముంటే ఇప్పుడే వెళ్ళిపోతుంది. నేను మా వదినకి, ఆమెకి క్యాన్సర్ ఉండే, ఆమె బ్రేక్ చేసి తీసుకున్నాక హీల్ అయిపోయి ఇంత పెద్ద జుట్టు వచ్చి ఇంకా ఆరోగ్యంగా బ్రతుకుతుంది. ఎవరు ఓడిపోతారంటే అర్థం కానోళ్ళు, ఎవరు గెలుస్తారంటే అర్థమైన వాళ్ళు. స్క్రిప్చర్ అర్థం కాకపోతే చర్చకు వచ్చి కూడా వేస్టే. దాన్ని విరిచి ఇది మీ కొరకైన నా శరీరం. When he broke it becomes body. అయితే తీసుకున్నప్పుడు మెత్తగా ఉంది అట్లా మాట్లాడొద్దు, ఈ రసం అనదు. When you give thanks and break it, it turns to be the body.
అది సింబల్ కాదు, అది ఇది సింబల్గా తీసుకుంటావు. ఇది ఓకే, తీసుకున్నాక వందనాలు ప్రభా. When you break it, it turns. Okay, దాన్ని విరిచి ఇది మీ కొరకైనా నా రొట్టె అన్నాడా? శరీరం నన్ను జ్ఞాపకం చేసుకుంటే దాన్ని చేయడు. ఎప్పుడు ఏమని జ్ఞాపకం చేసుకోవాలా? ఇట్లా తీసుకుంటారు. తండ్రి నన్ను క్షమించు, మా అత్తతో గొడవ చేసినాను, నిన్న ఫిలింకి వెళ్ళినాను, చెడ్డ మాటలు మాట్లాడినాను, నన్ను క్షమించు. ఇట్లా ఎవరు చేస్తారో వాళ్ళకి రెండు జరుగుతాయి. నేను చెప్పాలి, చూపిస్తా. రోగమైన వస్తుంది, చనిపోయిన చనిపోతారు. ఏమని జ్ఞాపకం చేసుకోమన్నాడు? జ్ఞాపకం అంటే సిలువలో ఆయన శరీరము నీ కొరకు నా కొరకు కొట్టబడింది, కొట్టబడినందుకు ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత అని జ్ఞాపకం చేసుకోవాలి. 25th verse. ఆ ప్రకారమే భోజనం అని పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, అంటే ఈ ratified new covenant with blood. Okay, కొత్త నిబంధన ఇచ్చినాడు అంటే కొత్త కొత్త కాంట్రాక్ట్, కొత్త అగ్రిమెంట్ రక్తంతో ఇచ్చినాడు. పాత అగ్రిమెంట్ ఏంది? ధర్మశాస్త్రం చేయాలి. కొత్త అగ్రిమెంట్ గ్రేస్. సో రక్తంతో మనకి కృప ద్వారా రక్తంతో న్యూ కవనెంట్ ఇచ్చినాడు. ఈ పాత రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడు ఎల్లా, ఎప్పుడెప్పుడు త్రాగునప్పుడు ఎల్లా జ్ఞాపకం చేసుకోమని. ఏమని జ్ఞాపకం చేసుకోమన్నాడు? పాపాలను జ్ఞాపకం చేసుకోమని చెప్పలే. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు? చేసుకోవడకు దీని చెడి ఏమని జ్ఞాపకం చేసుకున్నాడు చూడు. The cup is the new covenant, do as often as you drink it remember of me. ఏమని జ్ఞాపకం అంటే ఆయన సాక్రిఫైస్, అంటే తన రక్తమును నా పాపముల కొరకు కార్చినాడు. ఆ రక్తం ద్వారా నా పాప క్షమించబడ్డది, నేను నీతిమంతుడైనాను. ఓకే, 26th verse. ఈ రొట్టెని తిని ఈ పాత్రలను త్రాగునప్పుడు ఎల్లా ఎల్లా ప్రభు వచ్చే వరకు మీ పాపములను ఒప్పుకోమనడా? మరణమును ప్రచురించాలా? ప్రచురించడం అంటే దేంతోనే? తీసుకొని తండ్రి ఈ శరీరము నా కొరకు కొట్టబడింది, ఈ శరీరం కొట్టబడింది, నాకు స్వస్థతను దయచేసినావు, ఈ రక్తము ప్రభా నా కొరకు కార్చబడ్డది, నా కొరకు సిలువలో రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన. You have to claim his death అని తీసుకోవాలా. ఈ ప్రక్రియని చెప్పిన ప్రక్రియను తీసుకోవడం అంటే యోగ్యము అంటారు. పరిశుద్ధంగా తీసుకోమని చెప్పలే, ఆల్రెడీ పరిశుద్ధులం మనం. స్కూల్కి స్టూడెంట్ కనుక పోము, స్టూడెంట్సే స్కూల్కి వెళ్తారు. అందరం స్కూల్కి పోము. స్కూల్కి పోయినందుకు స్టూడెంట్గా, నువ్వు స్టూడెంట్గా అడ్మిషన్ ఉంటేనే స్కూల్కి పోవాలా. పరిశుద్ధులే తీసుకుంటారని క్రిస్టియన్సే తీసుకుంటారు. అందుకే పరిశుద్ధంగా తీసుకోమంటారు. మేము పరిశుద్ధ, no no already you're holy. 27th verse. కాబట్టి ఎవడును పరిశుద్ధంగా అయోగ్యంగా? అయోగ్యంగా అంటే తెలుసా? పాపం ఒప్పుకొని తీసుకుని, పాపం నువ్వు పాపాత్కుడు తీసుకొనే తీసుకోవద్దు. అది అందుకే చాలామందికి క్రిస్టియన్స్కి హీలింగ్ స్కూల్ ఉంటుంది, హీలింగ్ సర్వీస్ ఉంటుంది, హిందూస్కి ఉండదు. మనం తెలవకుండా తెచ్చుకుంటాం తిని. కాబట్టి ఎవడును అయోగ్యంగా, it says worthily, worthy వేరు, వర్దిలి వేరు. వర్ది అంటే అన్వర్దియా, అన్వర్దిలియా, అన్వర్దియా, వర్దిలియా, వర్దియా అంటే అర్హత ఉంది కానీ సరిగ్గా తీసుకోవాలి. దాన్ని చాలామంది అన్వర్ది అంటే నాకు అర్హత లేదు. అర్హత అందరికీ అర్హత ఉంది కానీ సరిగ్గా తీసుకోవాలా. పరిశుద్ధులం, ఆల్రెడీ పరిశుద్ధులం చూడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా అన్వర్దిలి ప్రభు రొట్టెని తిన్ను. అన్వర్దిలి అంటే వచ్చి నన్ను క్షమించు, నా పాపం క్షమించు, నేను తప్పు చేసినాను అని ఎవరైతే తీసుకుంటారో that is అన్వర్దిలి. ఎట్లా తీసుకోవాలి మళ్ళీ? తండ్రి నీకు వందనాలు, ఈ రొట్టె సిలువలో నా కొరకు కొట్టబడిన శరీరం, నీ కొట్టబడినందుకు నాకు ఆరోగ్యం దయచేసినావు, కొట్టబడినందుకు నీకు వందనాలు ప్రభు, కొట్టబడిన శరీరం కొరకు నీకు వందనాలు. అదే కప్పును తీసుకొని, ఇది క్రొత్త నిబంధన వలనటువంటి నీ రక్తము నా కొరకు కార్చం, ఈ రక్తము కార్చినందుకు నేను పరిశుద్ధంగా మార్చబడ్డా, రక్తం కార్చినందుకు నేను నీతిమంతుని, ఈ రక్తము నాకు నిత్య జీవం దయచేసింది, నీ రక్తమును బట్టి వందనాలు. That is worthily. తీసుకోకపోతే ఏం జరుగుతుంది? కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు రొట్టె తిన్నునో లేక ఆయన పాత్రను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరంను గురించి రక్తమును గురించి అపరాధి. అపరాధి దేనికోసం? శరీరం తక్కువ తినడు, రక్తం తక్కువ తాగిండు కనుక వాడు ప్రభు యొక్క శరీరంను గురించి రక్తం గురించి అపరాధి అగును. తప్పు ఎక్కడ చేస్తున్నాడు? వాళ్ళు తప్పు లేదు, అది సరిగ్గా తీసుకోవట్లేదు. ఓకే, 28th verse. కాబట్టి ప్రతి మనుషుడు, when Apostle Paul is writing మనుషుడు is talking to a believer. ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఏమని పరీక్షించుకోవాలి? ఇది ప్రభు యొక్క శరీరం నా కొరకు కొట్టబడ్డది, అందుకే నాకు ఆరోగ్యం. ఇది ప్రభు యొక్క రక్తం నా కొరకు కార్చబడ్డది, ఆ రక్తం ద్వారా నేను పాపములు క్షమించబడి నేను నీతిమంతునిగా మార్చబడ్డా, నేను పరిశుద్ధుని. అలాగు చేసి ఆ రొట్టె తిని ఆ పాత్రను త్రాగవలెను. 29th verse. ప్రభు శరీరం అని వివేచింపక. చూడు, మనం పరీక్షించుకునేది తప్పులు పరీక్షించుకోమని నేర్పించారు. No, we're not here to examine when we come before the table. We're here to examine this the body, the elements. అది పరిశుద్ధ శరీరము, రక్తము నా కొరకు కొట్టబడేది. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగవాడు తనకు శిక్షావిధి కలుగుటకే త్రాగుచున్నాడు. So 30th verse. You have to eat worthily, you have to drink worthily, otherwise you are bringing judgment. ఇందువలన మీలో అనేకులు బలహీనులను రోగులను అయి ఉన్నారు, చాలామంది చనిపోతారని నిద్రిస్తున్నారా? చనిపోతారంటే అన్యుల కోసం, నిద్రిస్తారంటే క్రిస్టియన్స్ కోసం. బలహీనులు, రోగులు నిద్రిస్తారు.
So when you partake, you have to believe. When you partake, the moment you break it, it turns into the body. When you pray and take this cup, it turns to blood. అప్పుడు నువ్వు ఏం నమ్మాలంటే, నమ్మినప్పుడు నీ శరీరంలో ఆర్గన్ ఫామ్ అవుతుందని కూడా నమ్మాలి, అవుతుంది. అందుకే చూడు, కష్టపడు వానికి సమస్తము సాధ్యమనుండదు. కష్టపడటకు నీ సాధ్యమైతే కష్టపడు వారికి కాదు, నమ్మిన వానికే. అందుకే కరెక్ట్ నమ్మకపోతే మనకు సాధ్యం ఉండదు.